రాజు దగ్గరికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే రాజు యొక్క లక్షణం ఏంటో మనం తెలుసుకుంటాం. తెలుసుకుంటే ఆయనకు తగినట్టు మాట్లాడి మన పనులు మనం చేసుకొని వెళ్ళి వస్తాం. అట్లా ఈ తొమ్మిది మంది నాయకులు ఎవరెవరు ఏ ఫలితాన్ని ఇస్తారో ఆ ఫలితము శుభములైతే మనం స్వీకరించవచ్చు, అశుభములైతే మన మీద ప్రభావితం చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో వాటినన్నింటినీ వివరిస్తున్నారు. రాజు రవి అయినాడు, మంత్రి చంద్రుడైనాడు, సైన్యాధిపతి సూర్యుడైనాడు, సస్యాధిపతి గురువైనాడు, ధాన్యాధిపతి కుజుడైనాడు, అర్ఘ్యాధిపతి మేఘాధిపతి సూర్యుడైనాడు, రసాధిపతి శనైనాడు, నీరసాధిపతి బుధుడైనాడు, పశుపాలకుడు గోష్ఠ ప్రాపకుడు గోష్ఠ బహిప్రాపకుడు యముడైనాడు. వీళ్ళు ఎవరైతే మాకేంది అయ్యగారు, మా నక్షత్రాలు ఏదో చెప్పుంటే అయిపోతుంది, ఇవన్నీ మాకు అవసరం లేదంటే తొమ్మిది మందితోటే గ్రహాల యొక్క జరిగి వాటి యొక్క ప్రభావం మన మీద ఉండకుండా ఉండడం కోసం ఆ నాయకులు అది చెప్తారు. రవి రాజు అయినందువల్ల పాలకుల మధ్య విరోధం కలుగుతుంది, ప్రజలకు రక్షణ తగ్గుతుంది, మేఘాలు చక్కగా వర్షిస్తాయి, పాలకుల వలన ఆయుధాల వలన ప్రజలకు భయం కలుగుతుంది, చోర భయం అగ్ని భయం తరచుగా సంభవిస్తుంది అని చెప్పి రాజు యొక్క ఫలితాన్ని, మంత్రి చంద్రుడు అయినందువల్ల వాతావరణమంతా సస్యశ్యామలంగా ఉండి పంటలు బాగా పండుతాయని, ప్రజలు ఆరోగ్యంగా సుఖంగా ఆనందమైన జీవితాన్ని గడుపుతారు అని తెలుపుతుంది. సేనాధిపతి సూర్యుడైనందువల్ల ప్రజలు ఇరుగు పొరుగు వాళ్లతో ఇబ్బందులు పడతారు, అధికారులకు పాలకులకు మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతాయి, ఎరుపు ధాన్యాలు అధికంగా పండుతాయి, వాటిల్లో యవలు గోధుమలు శనగలు సంపూర్ణంగా పండుతాయి. బంగారం కొనుక్కుందామంటే అవకాశం ఈ సంవత్సరం కూడా లేదు, ధరలు ఆకాశాన్ని అంటుతాయి అని చెప్పేసి నిర్ధారించినారు. పసుపు రంగు ఆకాశాన్ని అంటినా అంత సంపాదన సంపాదించేటువంటి ఒక శక్తి అమ్మవారు మనకిస్తుంది. కొండంత దేవుడికి కొండంత పత్రి మనం పెట్టకపోయినా ఆమె తల్లి కనుక ఓ తల్లి పిల్లవాడికి పాలు ఎప్పుడు ఇవ్వాలో, అన్నం ఎప్పుడు పెట్టాలో, చాక్లెట్ ఎప్పుడు ఇవ్వాలో ఆమెకు తెలుసు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఆమె పాదాలపైన మనం దృష్టి పెడితే చాలు, ఏది అవసరం ఉన్న వాళ్ళకు అది ఇచ్చివేస్తుంది ఆ జగన్మాత. అది పసుపు నేలల్లో పసుపు రంగు నేలలు ఫలిస్తాయి, వర్షాపాతం ఎక్కువగా ఉంటుంది. ఈసారి మనమందరం ఎదురు చూసే గోదావరి నది పొంగి ప్రవహిస్తుంది అని పంచాంగకర్తలు తెలియజేస్తున్నారు. ధాన్యాధిపతి కుజుడైనందువల్ల ఎర్రటి పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటలని చక్కగా ఎర్రటి భూములుగా పండుతాయి. అట్లాగే భూముల వ్యవహారం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కుజుడు ధాన్యాధిపతి అయినందువల్ల లాభాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది అని తెలుపుతూ ఉంది. మేఘాధిపతి సూర్యుడైనందువల్ల ప్రజల్లో భయాందోళనలు కలుగుతాయి, అనేకమైనటువంటి ఖండవృష్టి కలుగుతుంది, పంటలు బాగా పండుతాయి. కానీ క్రిమి కీటకాల వల్ల పంటల నష్టం జరిగి ఎర్రటి నేలల్లో ఎర్రటి భూముల్లో పంటలు బాగా పండుతాయని తెలుపుతూ ఉంది. అర్ఘ్యాధిపతి సూర్యుడైనందువల్ల అధికారుల మధ్య వైధుర్యాలు, ప్రజలకు ఇబ్బందులు ఏర్పడి లోహాల యొక్క ధరలు పెరుగుతాయి. వస్తువుల ధరలు కొన్ని సమయాలలో బాగా తగ్గిపోతాయి. రసాధిపతి శని అయినందువల్ల నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలైనటువంటి ఒక రస జాతులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు తగ్గుముఖం పడతాయి. చెరుకు పంట దిగుబడి లేక రైతులకు నష్టం కలిగించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అకాల వృష్టి పడేటువంటి ఒక అవకాశం ఈ సంవత్సరం ఉంది. నీరసాధిపతి బుధుడు అయినందువల్ల గరుడ పచ్చ లాంటి రత్నాలకు, వివిధమైన ధాన్యాలకు వృద్ధి కలుగుతుంది. ధరలు పెరుగుతాయి. గాలులతో కూడినటువంటి ఒక వర్షాలు కురిసేటువంటి ఒక అవకాశం ఉంది. పశుపాలకుడు, గోష్ఠప్రాపకుడు యముడైనందువల్ల పశువులకు అనేకమైన రోగపీడలు కలిగి పశు నష్టం కలుగుతుంది. ప్రజా సంక్షోభం ఏర్పడుతుంది. తొమ్మిది మంది నాయకులు. వీటిళ్లలో మూడు శుభగ్రహాలు ఆధిపత్యం వహిస్తే ఆరు పాపగ్రహాలు ఆధిపత్యాన్ని వహిస్తున్నాయి. వీటి వల్ల మనకు కలిగినటువంటి ఒక నష్టం ఏమిటంటే ఏదో షష్టగ్రహ అష్టగ్రహ కూటమి అని మనం విని విని భయపడుతున్నాం. వాటి వల్ల ఏం జరుగుతుందో, ఏమైపోతుందో ఏమైపోతుందో ఏమీ అవదు. అమ్మవారి యొక్క అనుగ్రహం, పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం. ఎందుకంటే గ్రహాలు శుభగ్రహాలు శుభ ఫలితాన్ని ఏ విధంగా ఇచ్చినాయో, అశుభగ్రహాలు అశుభ ఫలితాలు ఇచ్చినప్పుడు శుభగ్రహాల యొక్క ప్రభావము చేత ఆ శుభగ్రహాల ఫలితమే ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఈ సంవత్సరం మౌఢ్యమి అంటే షష్టగ్రహ కూటమి అష్టగ్రహ కూటమి వలన మంచి ఏం జరుగుతుందట అంటే శాస్త్ర పరిశోధనలు జరిగేటువంటి మన భారతదేశంలో ఏ శాస్త్రం పైన పరిశోధన జరుగుతుందో, వైజ్ఞానిక రంగం ఉందో వాటిలో నూతనంగా ప్రయత్నాలన్నీ ఏవి చేస్తుందో ప్రభుత్వం అవన్నీ విజయవంతమవుతాయి. ప్రభుత్వాల కృషి వలన వస్తు ధరలు తగ్గుతాయి. క్రీడలు అంతర్జాతీయంగా మన ఖ్యాతి, భారతదేశం యొక్క ఖ్యాతి వెలుగుతుంది. అపూర్వ విజయాలు లభిస్తాయి. న్యాయస్థానాల్లో సంచలనాత్మకమైనటువంటి తీర్పులు వెలువడతాయి. ఆర్థికంగా మాంద్య స్థితి ఏర్పడుతుంది. ఉత్థానపతాలు ఉంటాయి. అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది కనుక ఆడవాళ్ళంతా మీతో పాటు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది మరి పంచాంగం ఇంకా ఏం తెలుపుతుందంటే అమావాస్య పున్నమ వస్తే చాలు మనందరికీ ఓ భయం, చంద్రగ్రహణం ఉందా సూర్యగ్రహణం ఉందా. పాప నిన్న అమావాస్య ఒకటి, తర్వాత వచ్చే పౌర్ణమి భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్తంగా చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. మళ్ళీ హోలీ పౌర్ణమి రోజు పాల్గొన శుద్ధ పౌర్ణమి మంగళవారం రోజున కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంది. అట్లాగే ఈ పంచాంగం ప్రతి సంవత్సరం గురువు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి మారితే పుష్కరాలు ఏర్పడతాయి. అటువంటి పుష్కరాలు సరస్వతి నదికి ఈ సంవత్సరం పదిహేను మే గురువారం నుంచి ఇరవై ఆరు మే వరకు గురువారం వరకు అవి పుష్కరాలు ఏర్పడతాయి. వాటిల్లో స్నానము, దానము, జపము, పితృదేవతలకు తర్పణం వదలడము ద్వారా వంశవృద్ధి కలుగుతుంది. అట్లాగే మౌఢ్యమి, గురు మౌఢ్యమి తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుంచి పది జూలై ఆషాఢ పూర్ణిమ గురువారం వరకు శుభముహూర్తాలు ఉండవు. తిరిగి మళ్ళీ మార్గశిర శుద్ధ షష్ఠి ఇరవై ఆరు నవంబర్ బుధవారం నుంచి పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మాఘ బహుళ అమావాస్య వరకు వివాహాది శుభకార్యాలు ఉండవు. అట్లాగే వాస్తు కర్తరి అని కొత్తగా ముగ్గు పోసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి బుధవారం వరకు గృహ నిర్మాణాలు మరియు నూతనంగా ద్వారం చెక్కేటువంటి వాళ్ళు, శిలా మృత్తికాది కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభం చేసుకోకూడదు అని పంచాంగం తెలుపుతుంది. ఇదంతా సమస్త జనావళి, ఏ నక్షత్రంలో ఏ రాశిలో పుట్టినా ఇవన్నీ అందరికీ వర్తిస్తాయి. మరి ఒక్కొక్క నక్షత్రంలో మనం పుట్టిన ఈ సంవత్సరం అంతా మనకు ఎట్లా ఉంటుంది అని ఆలోచన చేస్తే అశ్విని, పుష్యమి, స్వాతి నక్షత్రంలో ఎవరైతే జన్మించినారో వాళ్ళ యొక్క సంవత్సర ఫలితం ఈ సంవత్సరం లాభాన్ని ఇస్తుంది. భరణి, ఆశ్లేష మరియు విశాఖ, శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి మనస్తాపాన్ని ఇస్తుంది. కృత్తిక, మఘ, అనురాధ, ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి రాజ పూజ్యము జరుగుతుంది. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి కలహము ప్రాప్తిస్తుంది. మృగశిర, ఉత్తర ఫల్గుని, మూల, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి భూషణ ప్రాప్తి కలుగుతుంది. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి అనారోగ్యం ఏర్పడుతుంది. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఆయుష్ వృద్ధి కలుగుతుంది. మరి ఇవన్నీ ఉంటే మేము ఎట్లానయ్యా బతకడం, అనారోగ్యం ఉంటే ఎట్లా, కలహాలు ఉంటే ఎట్లా, సంపద రాకపోతే ఎట్లా, ఇవన్నీ ఎట్లా అంటే ఏది అవసరం లేదు, అమ్మ పాదాలు పట్టుకుంటే చాలు. ఆమెనే ఏ పాపగ్రహాలు ఇచ్చేటువంటి ఒక ఫలితం ఏదుందో అవి శుభగ్రహాలు ఇచ్చేటువంటి ఒక ఫలితంగా మార్చగలిగినటువంటి ఒక శక్తి జగన్మాతకు ఒక్కరికే ఉంది. కనుక అమ్మ పాదాలు మనం పట్టుకోవాలి. ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య రాజ్య అవమానాలు, ఎంతమంది మెచ్చుకుంటారు, ఎంతమంది అవమానపరుస్తారు, ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు ఉంది అనేది మనకు పన్నెండు రాశుల గురించి తెలుపుతున్నారు. మేషరాశిలో జన్మించిన వాళ్ళకి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి, తులారాశిలో జన్మించిన వాళ్ళకి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు.
మిథున రాశిలో కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ఎనిమిది ఆదాయము రెండు రూపాయల ఖర్చు. తర్వాత సింహరాశిలో జన్మించిన వాళ్ళకి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు. ధనుస్సు మీనరాశిలో జన్మించిన వాళ్ళకి ఐదు ఆదాయం ఐదు ఖర్చు. మకర రాశి కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. పాపం మేషరాశి వాళ్ళు ఏమనుకుంటారంటే రెండు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చా, ఈ ఉగాదికి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూర్చుంటే గిదా దీని ఫలితం, రెండు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు ఖర్చు పెట్టుడా అనేది మనం మనకు అనిపిస్తుంది. కానీ ఆదాయ వ్యయాలు ఏవైతే ఉన్నాయో వాటిని రెండింటిని జమ చేసి దానిలో నుంచి ఒకటి తీసివేసి ఎనిమిది చేత భాగహారం చేస్తే వచ్చేటువంటి ఒక శేషం ఏది ఉందో ఆ శేషంలో ఒకటి మిగిలితే లాభం జరుగుతుంది, రెండు మిగిలితే సౌఖ్యము కలుగుతుంది, మూడు మిగిలితే కష్టాలు సంభవిస్తాయి, నాలుగు మిగిలితే రోగవృద్ధి కలుగుతుంది, ఐదు మిగిలితే లోకంలో అపవాదం జరుగుతుంది, ఆరు మిగిలితే సన్మానం జరుగుతుంది, ఏడు మిగిలితే విజయం జరుగుతుంది, ఎనిమిది మిగిలితే హాని జరుగుతుంది, సున్నా మిగిలితే ఏమీ జరగదు. ఇటువంటి ఫలితాలు మనకు ఏర్పాటు చేసినారు. అట్లాగే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఐదుగురు పూజిస్తే ఏడుగురు అవమానపరుస్తారు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి ఒక్కరు రాజపు ఒకటి రాజపూజ్యం, మూడు అవమానం. మిథున రాశిలో జన్మించిన వాడికి నాలుగు పూజ్యం, మూడు అవమానం. కర్కాటక రాశిలో జన్మించిన వాడికి ఏడు పూజ్యం, మూడు అవమానం. సింహరాశిలో జన్మించిన వారికి మూడు పూజ్యం, ఆరు అవమానం. కన్యారాశిలో జన్మించిన వారికి సమానంగా ఆరు పూజ్యం, ఆరు అవమానం. తులారాశిలో జన్మించిన వారికి రెండు పూజ్యం, రెండు అవమానం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఐదు పూజ్యం, రెండు అవమానం. ధనుర్రాశిలో జన్మించిన వారికి ఒకటి పూజ్యం, ఐదు అవమానం. మకర రాశిలో జన్మించిన వారికి నాలుగు పూజ్యం, ఐదు అవమానం. కుంభరాశిలో జన్మించిన వారికి ఏడు పూజ్యం, ఐదు అవమానం. మీనరాశిలో జన్మించిన వారికి మూడు పూజ్యం అయితే ఒకటి అవమానం. ఈ రాజపూజ్య రాజ్య అవమానాలు ఎందుకోసం వస్తాయి అంటే ఒక మంచి కార్యం చేస్తే ఎదుటి వాళ్లకు నచ్చదు, నచ్చకపోతే ఏం చేస్తారు, ఎదుటి వాళ్ళంతా తిడతారు. దాన్ని కూడా మనం మంచిగా స్వీకరించి ఈ రాజపూజ్య రాజ్యావమానాలు, ఆదాయ వ్యయాలు, నక్షత్రం యొక్క ప్రభావాలు, గ్రహాల యొక్క మార్పులు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతుంది. జరిగినప్పుడు వాటి ప్రభావం చూపించినప్పుడు ఏం చేస్తాయి, ఈ ఫలితమంతా పోయి మంచి కార్యం మంచి సంకల్పం మనం కనుక గట్టిగా పెట్టుకుంటే అటువంటి సంకల్పంలో ధర్మ మార్గందే అయితే అటువంటి ధర్మ మార్గంలో ఉన్న ప్రతి వ్యక్తిని కాపాడేటువంటి ఒక బాధ్యత జగన్మాత తీసుకుంటుంది. అయితే మనకు ఇంకొక అనుమానం ఏమనిపిస్తుందంటే ఏదో శ్రీనందనో వేణయ్య గారు లాంటి పెద్దవాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి మన జన్మపత్రిక చూపిస్తే ఈ గ్రహాలు అనుకూలంగా లేవు, ఈ పూజ చేస్తే మంచి జరుగుతుంది అనేటువంటి ఒక మంచి మాటలు వాళ్ళు చెప్తారు. అవన్నీ మనం వింటాం, విని మనం చేస్తాం, దాని ఫలితం మనకు కనిపించదు. కనిపించకపోయేసరికి ఇన్ని చేసినా మనకి ఫలితం కనిపించడం లేదు, ఇవన్నీ చేయడం వృధా అని అనిపిస్తుంది. కానీ పరమాత్ముడు ఏం చెప్తాడంటే, పెద్దలు ఒక మంచి ఉదాహరణ చెప్పినారు. ఒక షుగరు వ్యాధి ఉన్నటువంటి ఒక, ఒక రోగి ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళినాడు. అన్ని అందుకు ఏమి అనుకోకుండా అవకాశాన్ని ఇంతమంది చేత ఉగాది పంచాంగ శ్రవణము చెప్పుకునే, చెప్పిన మాటలే వినే అవకాశం కల్పించిన సేవా సమితి వారికి మరి ఒకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ. విశ్వావసునామ సంవత్సర ఉగాకాంక్షలు అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగాలు కలిగి నిరంతరం మన మనస్సు, మన వా దృష్టి, మనస వాచ కర్మణ అని చెప్తాం మనం. మన మనస్సు అమ్మవారి పైనే ఉండాలి, మన నోటి నుంచి అమ్మ నామమే పలకాలి. మనం ఏ కర్మ చేసినా అమ్మ సేవ చేస్తున్నట్టే భావించాలి. అటువంటి భావనలు మనకు నిరంతరం అమ్మ కల్పించాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. గోమాత కీ, గజానన మహారాజ్ కీ, జగదంబా మహారాజ్ఞీ కీ, జగదంబ విశ్వపాలిని మాత కీ, సద్గురుదేవ భగవాని కీ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
మన మాజీ చైర్మన్ అందజేశాం. వారికి కొంత ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళు వెయిట్ చేయడం వల్ల వారికి ప్రసాదాన్ని అందించాల్సిందిగా బ్రహ్మశ్రీ తిగుళ్ల.